Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము నూతనపరచబడిన తీర్మానములు. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరెను. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. దేవుడు తనకు ఎచ్చటైతే ప్రత్యక్షమాయెనో అచ్చటెల్లా అబ్రాహాము ఆయనకు బలిపీఠము కట్టెను. దేవుని యొక్క ప్రతి సందర్శనము, దేవుని యొద్ద నుండి మనకు లభించు ప్రతి వాగ్దానము మనలను ఒక నూతన ప్రతిష్టకు బలిపీఠము తిన్నగా నడిపించి ఒక పర్వత శిఖరాగ్ర అనుభవమునకు మనలను రప్పించవలెను. అబ్రాహామును దేవుడు పంపిన ప్రతి స్థలములో అతడు దేవునికి బలిపీఠమును కట్టుట అనునది ఆయన అతనిని ఎచ్చట ఉంచినను సేవ చేయుటకు అతడు సిద్ధముగా ఉండెను అనునది సూచించుచున్నది. బలిపీఠము అనునది అతడు దేవునికి చేసిన సేవకు సాక్ష్యముగా ఉండెను. మనము ఎక్కడికి వెళ్ళినను మనము ప్రభువుకు చేసిన సేవ యొక్క ఆత్మీయ సువాసనను వదిలి వెళ్ళవలెను. అబ్రాహాము యొక్క సహోదరుని కుమారుడైన లోతు ఎన్నడునూ ఒక బలిపీఠమునైనను కట్టలేదు. కాబట్టి అతడు జీవించిన చోట్లెల్లా మంచి సాక్ష్యము లేనివాడుగానే జీవించెనని చెప్పుటలో ఆశ్చర్యము లేదు. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగో వచనం వరకు. ప్రతిదినము నీవు నీ జీవితమును సరియైన విధముగా ప్రారంభించుట మంచిది. మన ఆత్మీయ జీవితమును శ్రేష్టమైన రీతిలో తుదముట్టించుకొనుటకు దానిని మరలా మరలా ప్రారంభించుకొనుట కంటే మేలైన మార్గము వేరొకటి లేదు అని ఫ్రాన్సిస్ డి సేల్స్ అనెను. దేవుని బిడ్డ, మనలను మనము దేవునికి మరలా మరలా నూతన విధముగా తరచుగా ప్రతి ఉదయమున ప్రతి రాత్రి ఎందుకు మన జీవితం యొక్క ప్రతి సందర్భమందు మానక అప్పగించుకొనుచునేయుండుట చాలా ప్రాముఖ్యమై ఉన్నది. అప్పుడు మన యాత్రలో మనము కొనసాగుచుండగా మనకు నూతన కృప, నూతనపరచబడిన బలము, నూతన సంతోషములు కలుగును. అలాగైతే అలసిపోవుటకో, సొమ్మసిల్లిన హృదయముకో లేక విచారముకో మనలో చోటు ఉండదు. మన ఆత్మీయ పయనములో మనము పర్వతమో లోయయో దేనిని దాటవలసి వచ్చినను, అగ్నిలోబడి వెళ్ళినను, జలములలోబడి వెళ్ళినను, వర్షమైనను ఎండ అయినను వీటిలో ఏదైనను మనలను అడ్డగించలేదు. అది ఎటువంటి త్రోవ అయినను మనము మన యాత్ర యొక్క ఒక్కొక్క భాగమును సంతోషముగా అనుభవించగలము. దారి పొడుగునా మన ప్రవర్తన ఇంకను వేగముగాను ఉన్నతమైనదిగాను బలమైనదిగాను ఉండునుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.